కేంద్ర మంత్రి బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆలయ శుద్ధి కార్యక్రమంలో పాల్గొన్నారు. అయోధ్య రాముడి ప్రాణ ప్రతిష్టకు ముందు వారం రోజుల పాటు ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని బీజేపీ చేపడుతోంది. ఇందులో భాగంగా బషీర్ బాగ్ లోని అమ్మవారి ఆలయాన్ని కిషన్ రెడ్డి శుద్ధి చేశారు.
ఏదైతే ఒక ఆధ్యాత్మికమైనటువంటి భావనతో నరేంద్ర మోడీ గారు 12 రోజుల పాటు అనుష్ఠానం ఏదైతే చేపట్టడం జరిగిందో, కఠోరమైనటువంటి దీక్ష చేపట్టడం జరిగిందో, వారికి కూడా మద్దతుగా మనమందరం కూడా అనేక కార్యక్రమాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా ఏ ఊర్లోకి వెళ్ళినా, ఏ వాడలకి వెళ్ళినా, ఏ నగరంలోకి వెళ్ళినా, ఏ ఇంట్లో చర్చించినా ఒకటే చర్చ, 22వ తేదీ శ్రీరాముని యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ. అద్భుతమైనటువంటి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం గతంలో ఎప్పుడూ జరగలేదు. 150 దేశాలలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఈ కార్యక్రమంలో ప్రత్యక్ష ప్రసారాల్లో పాల్గొని ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో పెద్ద ఎత్తున.